అందరికీ నమస్కారం అండి. నేను మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ మరొకసారి స్వాగతం. ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటి అంటే గురుపూర్ణిమ. దీనినే ఆషాఢ పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అని అంటారు. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కనుక దీనిని ఆషాఢ పూర్ణిమ అని, వ్యాసుడి యొక్క పుట్టినరోజు కనుక ఈ రోజును వ్యాస పూర్ణిమ అని, అలాగే ఈరోజు గురువులను పూజిస్తాం, ఆధ్యాత్మికమైనటువంటి గురువుల్ని. మనకి టీచర్స్ డే ఉంది. టీచర్స్ డే రోజు సెప్టెంబర్ ఫిఫ్త్. టీచర్స్ డే రోజున మనకి చదువు చెప్పినటువంటి గురువుల్ని పూజిస్తాం. దాన్ని గురు పూజోత్సవం అని చెప్పి అంటూ ఉంటాం. కానీ ఇది ఆధ్యాత్మికమైనటువంటి అనంతమైనటువంటి సాహిత్యాన్ని మనకు అందించి ఆధ్యాత్మిక భిక్ష పెట్టినటువంటి వ్యాసుడి యొక్క పుట్టినరోజు కనుక ఈ రోజుని మనం వ్యాస పూర్ణిమ, గురుపూర్ణిమ అనేటువంటి పేరుతోటి మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే వ్యాసుడి యొక్క ప్రత్యేకత ఏమిటి? వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని మనం విష్ణు సహస్రనామాల్లో చదువుకుంటాం. వ్యాసుడు వ్యాసం వశిష్ఠ నప్తారం, వశిష్ఠుడి యొక్క మునిమనుమడు. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రం, శక్తి యొక్క పౌత్రుడు అంటే మనుమడు. అలాగే శక్తే పౌత్రం అకల్మషం, కల్మషం లేనటువంటి వాడు అంటే పరిశుద్ధుడైనటువంటి వాడు. శక్తే పౌత్రం అకల్మషం పరాశరాత్మజం, పరాశరుడి యొక్క ఆత్మజుడు అంటే కుమారుడు. వందే శుకతాతం తపోనిధిం, శుకుడి యొక్క తాత అంటే తండ్రి. తాత అనేటువంటి పదానికి తాతే కాకుండా తండ్రి అనేటువంటి అర్థం కూడా ఉన్నది. శుకతాతం తపోనిధిం, తపోనిధి అయినటువంటి ఆ వ్యాసుడి యొక్క పుట్టినరోజునే మనం వ్యాస పూర్ణిమ లేదా గురుపూర్ణిమ అనేటువంటి పేరుతోటి జరుపుకుంటూ ఉంటాం. అలాగే ఇంకొక శ్లోకం కూడా ఉంది. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే అని మనం చెప్తూ ఉంటాం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే అంటే సాక్షాత్తు విష్ణు యొక్క స్వరూపమే వ్యాసుడు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. మరి అటువంటి వ్యాసుడు మనకు ఇచ్చినట్టు అంటే ఆదికవి వాల్మీకిగా మనం చెప్తాం. అయితే సంస్కృతంలో వాల్మీకి తర్వాత మనకి అనంతమైనటువంటి సాహిత్యాన్ని ఇచ్చినటువంటి వాడు. సాహిత్యము అంటే ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతికి మార్గం చూపేటువంటి అనేకమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి గ్రంథాలను అందించినటువంటి వాడు వ్యాసుడు. అతడు అష్టాదశ పురాణాలను మనకు అందించాడు. అదేవిధంగా వేదాలను, ఒకే రాశిగా ఉన్నటువంటి వేదాలను నాలుగు భాగాలుగా నాలుగుగా విభజించాడు.
అదేవిధంగా పంచమ వేదము అని పేరు పడ్డటువంటి భారతాన్ని అందించాడు. భారతాన్ని పంచమ వేదము అని ఎందుకంటారంటే నాలుగు వేదాల యొక్క సారము భారతంలో ఉంది కనుక భారతాన్ని పంచమ వేదము అని చెప్పి మనం అంటాం. ఈ భారతంలో కూడా మరొక ప్రత్యేకత ఏమిటి అంటే విష్ణు సహస్రనామాలు, భీష్ముడు చెప్పినటువంటి విష్ణు సహస్రనామాలు ఇందులో మనకి కనిపిస్తాయి. అలాగే శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించినటువంటి, జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించినటువంటి భగవద్గీతను గ్రంథస్థం చేసినటువంటి గొప్ప మనిషి మనకి భాగవ భగవద్గీతను అందించినటువంటి వాడు వ్యాసుడు. అలాగే ఇన్ని అష్టాదశ పురాణాలను అతడు రాశాడు. అయితే అతనికి తనివి తీరక ఏదో అసంతృప్తి మనసులో ఉన్నప్పుడు నారద మహర్షిని అడిగితే, నువ్వు ఇన్ని చెప్పినప్పుడు కూడా సందర్భవశంగానే భగవంతుడి గురించి చెప్పావు కానీ భగవంతుడి యొక్క లీలల్నే పూర్తిగా కీర్తించలేదు కనుక భాగవతాన్ని రాస్తే నీ యొక్క ఈ వెలితి అనేటువంటిది పూర్తవుతుందని చెప్పినప్పుడు భాగవత రచన చేసి భాగవతము అనేటువంటి కల్పవృక్షాన్ని భూలోకానికి అందించినటువంటి గొప్పవాడు మన వ్యాసుడు. అందుకనే వ్యాసుడి జన్మదినాన్ని మనం అందరం కూడా గురు పూజోత్సవంగా జరుపుకుని ఆ గురు పరంపరలో శిష్యులను ఆధ్యాత్మిక ఉన్నతికి నడిపించినటువంటి ప్రతి గురువుకి కూడా మనం వందనాలు సమర్పిద్దాం.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అనేటువంటి వాడు బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల కంటే కూడా గొప్పవాడుగా చెప్పబడ్డాడు. ఎందుకంటే ఆ పరమాత్మను చేరుకునేటువంటి మార్గాన్ని చూపించేవాడు కూడా ఆధ్యాత్మిక గురువే. కనుక భగవంతుడి కంటే కూడా ఉన్నతమైనటువంటి స్థానం మన భారతీయ సంప్రదాయంలో గురువుకి ఇవ్వబడింది. అటువంటి గురువులకు అందరికీ కూడా నమస్సులు.
ఈ సందర్భంగా మరి నా కవిత్వమే నా సంతకం కనుక నేను రాసినటువంటి ఒక పద్యాన్ని మీకు వినిపిస్తాను. రచయించినావు పురాణముల్ పదునెనిమిదాచార్య అభివాదమందుకొనుము, వచయించినావయ్య పంచమ వేదమ్ము అంజలి అందుల కందుకొనుము, విభజించినావుగా వేదరాశిని నీవు వ్యాసుడా మా మ్రొక్కులందుకొనుము, పాత్రవై నడిపించి భారత గాథయందలరినందుకు జ్యోతలందుకొనుము, నీవు పుట్టిన తిథి నిఖిల జగతికెల్ల పర్వదినముగాగ ప్రణతులంది, వ్యాసదేవ ఇదియే ఆషాఢ పూర్ణిమ పుణ్యదినమున గురు పూజ కొనుము అని నేను రాసినటువంటి శీర్షపద్యంలో వ్యాస భగవానుడికి భక్తిపూర్వకంగా నేను నమస్కరిస్తున్నాను. అదేవిధంగా
పిల్లలకు అర్థం అవటం కోసమని మా స్కూల్లో గురుపూర్ణిమ చేసినప్పుడు పిల్లలకు అర్థం కావటం కోసం అని చెప్పి చిన్న కవితలాగా రాశాను. వశిష్ఠుని ముని మనుమడు, శక్తికి మనుమడు, పరాశరుని తనయుడు, శుకునికి జనకుడు, వేదరాశిని వేరుపరచిన విజ్ఞానఖని, అష్టాదశ పురాణాలను అందించిన మేధావి, పంచమ వేదాన్ని ప్రపంచానికి కొసగిన ఋషీశ్వరుడు, భాగవతామృతాన్ని చవిచూపిన పౌరాణికుడు, జగద్గురువు శ్రీకృష్ణుని గీతాబోధను, భీష్ముడు ప్రవచించిన విష్ణు సహస్రనామాలను విరచించిన విద్యాపూర్ణుడు, సమస్య ఉత్పన్నమైనప్పుడల్లా స్వయంగా తరలివచ్చి సలహాలనిచ్చి సాయపడి కురుపాండవ కథను నడిపించిన నిర్దేశకుడు. వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం అనుమాట ఈ అక్షర సత్యం. సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన ఆ వేదవ్యాసుని జన్మతిథే సుమా ఈ గురుపూర్ణిమ. ఆ గురు పరంపరలో శిష్యవాత్సల్యంతో ధర్మ మార్గంలో జాతిని నడిపించిన ప్రతి సద్గురువుకి ప్రణమిల్లుతూ అందరికీ ఆషాఢ పూర్ణిమ శుభాకాంక్షలు. మరి తెలిసింది కదా, కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ముచ్చరించుకున్నాము. ఈ సందర్భంగా మరొకసారి మీకు అందరికీ కూడా గురుపౌర్ణమి శుభాకాంక్షలను తెలియజేస్తూ మీరందరూ కూడా మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వింటూనే ఉండండి నా మాటలు, చూస్తూనే ఉండండి నా ఛానల్. మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం.